హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, కాల్పుల విరమణ కోసం మేమే అభ్యర్థించామని ఎట్టకేలకు బహిరంగంగా ఒప్పుకున్న పాకిస్థాన్. భారత్ పాకిస్థాన్ల మధ్య ఇటీవల జరిగిన కాల్పుల విరమణపై పాకిస్థాన్ ఎట్టకేలకు నోరు విప్పి వాస్తవాలను వెల్లడించింది. తమ రెండు కీలక వైమానిక స్థావరాలపై భారత్ దాడి చేసిన తర్వాత తప్పనిసరై తామే కాల్పుల విరమణను కోరామని పాక్ ఉప ప్రధాని ఇషాక్దార్ అంగీకరించారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా రావల్పిండి, పంజాబ్ ప్రావిన్స్లోని నూర్ఖాన్, షోర్కోట్ వైమానిక స్థావరాలపై భారత్ దాడులు చేసిందని దార్ ఓ టీవీ షోలో చెప్పారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో అనేది వైరల్ అవుతుంది. టీవీ న్యూస్ షోలో దార్ మాట్లాడుతూ, దురదృష్టవశాత్తు భారత్ మే 10 తెల్లవారుజామున 2:30 మరోసారి క్షిపణి దాడులు చేసిందని, నూర్ఖాన్ వైమానిక స్థావరం, షోర్కోట్ వైమానిక స్థావరంపై దాడి చేశారు. ఆ దాడుల్లో ఆ రెండు ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయని, ఆ తర్వాత 45 నిమిషాల్లో సౌదీ యువరాజు ఫైజల్ నాకు ఫోన్ చేశారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో నేను జరిపిన సంభాషణ గురించి తనకు ఇప్పుడే తెలిసిందని చెప్పారు. కాల్పుల విరమణ గురించి భారతదేశ విదేశాంగ మంత్రి జైశంకర్తో మాట్లాడాలా అని అడిగారు. నేను వెంటనే అవునని అన్నాను. బ్రదర్, మీరు చేయగలరు అన్నారు. ఆ తర్వాత కాసేపటికి మళ్ళీ ఫోన్ చేసి ఇదే విషయాన్ని జైశంకర్కు తెలియజేశానని చెప్పారు అని పాక్ ఉప ప్రధాని ఇషాక్దార్ వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ ఏప్రిల్ 22న 26 మందిని పొట్టన పెట్టుకున్న పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా మే 7న పాకిస్థాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ కింద భారత్ ఖచ్చితమైన దాడులు నిర్వహించింది. అయితే మే 8, 9, 10 తేదీల్లో భారత వైమానిక స్థావరాలపై దాడికి పాక్ ప్రయత్నించింది. వైమానిక స్థావరాలు, వైమానిక రక్షణ వ్యవస్థలు, కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లు, రాడార్ సైట్లతో సహా అనేక కీలకమైన పాకిస్థాన్ సైనిక స్థావరాలను భారీ నష్టం కలిగించడం ద్వారా పాకిస్థాన్ ప్రయత్నాలకు భారతదేశం గట్టిగా ప్రతిస్పందించింది. గట్టిగా పాక్కు సమాధానం చెప్పింది. మే 10న కాల్పుల విరమణ. మే 10వ తేదీన భూ, వాయు, సముద్రంపై అన్ని కాల్పుల సైనిక చర్యలను తక్షణమే నిలిపివేయాలని భారత్, పాకిస్థాన్ ఒక అవగాహనకు వచ్చాయని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకటించారు. భారత్లో మళ్లీ ఉద్రిక్తతలు పెరుగుతాయా? దాడులు మళ్లీ కొనసాగుతాయా అనే ప్రశ్నకు పాక్ ఉప ప్రధాని ఇషాక్దార్ స్పందిస్తూ అందుకు చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయన్నారు. అయితే భారత్ అందుకు పాల్పడితే తగిన ప్రతిస్పందన ఉంటుందని హెచ్చరించారు. ఇటీవల జరిగిన G7 సదస్సులో ప్రధాని మోడీ గారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొహం మీదే చెప్పేశాడు, భారత్ మధ్యవర్తిత్వాన్ని ఎప్పుడూ అంగీకరించదని.
ఎట్టకేలకు బహిరంగంగా ప్రస్తుతం పాకిస్థాన్ ఒప్పుకుంది. అవును, కాల్పుల విరమణ కోసం మేమే అభ్యర్థించాము అని ఒప్పుకున్నారు. నోరు విప్పి వాస్తవాలను వెల్లడించారు ఇషాక్దార్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.